హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకున్న రెసిపీ టమాటో పుదీనా పచ్చడి. ఇది అన్నంలోకి, అలాగే చపాతీలోకి, ఇంకా ఇడ్లీ దోశలోకి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే దీన్ని మనం కేవలం ఐదు నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. నేను ఎలా తయారు చేస్తానో మీకు ఈరోజు చేసి చూపిస్తాను. దీన్ని తయారు చేయడం కోసం ముందుగా టమాటోని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు, మినప్పప్పు ఒక రెండు స్పూన్లు, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, ఎండుమిరపకాయలు కారానికి తగినంత, అలాగే పుదీనా, కొత్తిమీర కొంచెము, ఉప్పు రుచికి సరిపడా, ఇంకా ఆయిల్. దీన్ని తయారు చేయడం కోసం మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ముందుగా మినప్పప్పు వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుందాము. వీటన్నిటినీ కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ టమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవంతా కూడా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనము ఈ పచ్చడి ఒకసారి చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో రెండు రోజుల వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా అయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా కూడా కొంచెం ఆరేంత వరకు వదిలేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న టమాటో మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా అంతా కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్టుగా ఇలా చూపించిన విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది మనకి రోలు ఉండి రోట్లో చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు రెడీ అయింది కదా, దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. అంతే అండి, రెడీ అయింది టమాటో పుదీనా పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై ట్రై చేయండి ఈ టమాటో పుదీనా పచ్చడిని, టేస్ట్ చాలా బాగుంటుంది. Thanks for watching.